భానుక నర్మదా మల్లికార్జున్, సదా కేశవరెడ్డి, జంపన ప్రతాప్, జక్కుల మహేశ్వరరెడ్డిలు హాజరై స్వచ్ఛ భారత్ నిర్వహించి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ చివరి మజిలీ అయిన శ్మశాన వాటికలో మౌలిక వస్తువుల అభివృద్ధి కోసం తమ వంతు కృషి చేస్తామని కమిటీ సభ్యులకు హామీ ఇచ్చారు. కమిటీ అధ్యక్షుడు కొండల్ యాదవ్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో బాణాల శ్రీనివాసరెడ్డి, కమిటీ ప్రధాన కార్యదర్శి విజయబాబు, కమిటీ సభ్యులు అశోక్ కుమార్, ఇటికే గోపి పాల్గొన్నారు.
ఏడేమంటావా? దిగు సోమేష్.
అందరిది కూడా వచ్చేయమని లైన్ గా నిలబడి పట్టుకోవచ్చు.
అన్న, మీ మొక్కలు కనిపిస్తలేవు మీది.
అరే, వీడియో ప్లే అవుతుందా?
కొంచెం
మీరు అక్కడ ఫోటో అనేది అరే, ఈ చూడరా, వీడియో ప్లే అవుతుందా?
కవర్
అరే,
బకెట్ ఉంది.
రాలేకు రాలేకు రాలేకు.
ఇది శ్రమదానం అని కాదు, మన ఐక్యత. మనం మెషినరీ తోటి మనం 100 మంది చేసేది ఒక మిషన్ చేయగలుగుతుంది, కానీ మన ఐక్యత వల్ల మనం ఏంది అని చూసుకొని రేపు రాబోయే రోజులలో ఏ విధంగా డెవలప్ చేయాలి ఈ శ్మశాన వాటికను. ఒక 10 ఏళ్ల నుండి ఇది అంతా పాడుపడబడ్డట్టు అయింది కాబట్టి గత 6 నెలల నుండి ప్రతి ఒక్క యువకుడు బోయిన్పల్లికి సంబంధించి అదే విధంగా surrounding ward number 1, ward 2, ward 3, ward 6 నాయకులందరూ కూడా, అన్ని పార్టీల నాయకులు, వ్యాపారవేత్తలు అందరూ కూడా దీని మీద దృష్టి సాధించారు. నాకు పూర్తి నమ్మకం ఉంది, ఇక్కడ కంటోన్మెంట్ సరౌండింగ్ లో కనీ విని ఎరగనటువంటి శ్మశాన వాటిక తయారు చేయడానికి ఇంతమంది యువత ముందుకు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా మహిళా సోదరి వాళ్ళు, మా అక్క చెల్లెలు రావడం ఇంకా చాలా గర్వకారణం. ఇవాళ శ్మశాన వాటిక కంటే ఏదో బాధతో ఉంటారు, కానీ ఈ రోజు వాళ్ళు ఎంత సంతోషంగా వస్తున్నారంటే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అన్నంత సంతోషంతో ఇక్కడ శ్రమదానం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా కమిటీ సభ్యులకు మంచి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అంటే చాలా మంది ముందుకు వస్తారు, ఒక 2 రోజులు ఏదో పని చేసేసి ఈ 3 రోజులు కనిపించకుండా పోతారు. అట్లా కాకుండా నాకు తెలిసి ఆల్మోస్ట్ ఒక 1 మంత్ అవుతుంది కమిటీ ఫామ్ అయ్యి. రోజు ఏదో ఒక డెవలప్మెంట్, ఏదో ఒక చేంజ్ తీసుకురావాలని ఒక తపన క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. మరి ఈరోజు మరి ఒక చెట్లు నాటడానికి అలాగే శ్రమదానానికి పిలిచినందుకు ధన్యవాదాలు. మరి పెద్దలు సీనియర్ లీడర్ మల్లికార్జున్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన యువతకు, పెద్దలకు, మహిళలకు అందరూ కూడా మీకు కూడా అందరికి ధన్యవాదాలు. ఎందుకంటే గ్రేవ్యార్డ్ అనగానే అందరు కొంచెం దూరం వెళ్ళిపోతూ ఉంటారు అనమాట ముందు. అందుకే నాకు తెలిసి అందుకే ఎన్ని రోజుల నుంచి బాగా పెండింగ్ అయిపోయింది. ఎలక్షన్స్ రాకపోవడం ఒకటి, మధ్యలో కరోనా రావడం, ఎన్నోసార్లు ట్రై చేసినాం దీన్ని డెవలప్ చేయడానికి, కానీ కుదరకపోవడం. కానీ మీ మంచి చేతుల మీద ఈ రోజు పని కావడం చాలా సంతోషంగా ఉన్నది. డెఫినెట్ గా ఇలాగే అందరూ కూడా కలిసిమెలిసి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు, మంచిగా అనిపిస్తున్నది. డెఫినెట్ గా కొండలన్న అనుకున్నట్టు, మీ కమిటీ అనుకున్నట్టు వచ్చే 2-3 నెలల్లో ఖచ్చితంగా దీన్ని మొత్తం రూపురేఖలు మార్చేటట్టుగా అందరూ కూడా ప్రయత్నం చేసి ఘన విజయం సాధిస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఈనాడు బోయిన్పల్లి తాడ్బండ్ మరి కంటోన్మెంట్లో ఉన్న హిందువుల ప్రతి ఒక్కళ్ళకు ఇది ఒక బోయిన్పల్లిలో వెలిసిన శ్మశాన వాటిక. ఈ వాటికలో కొన్ని సంవత్సరాల నుంచి అందరూ వస్తూ ఉంటారు, పోతూ ఉన్నారు. మరి ఏనాడు కూడా వాళ్ళకు తోచినంత పూర్తికి వృత్తాభక్తికి వాళ్ళు ఏదో చేస్తూ ఉన్నారు పాపం చాలామంది. ఇప్పుడు ఈనాడు ఇక్కడ బోయినపల్లి నుంచి కానీ వార్డు నంబర్ ప్రతి ఒక్క వార్డులకి నుంచి వచ్చిన ఇక్కడ ఒక కమిటీ ఏర్పడ్డది. కమిటీలో తమ్ముడు అధ్యక్షుడు పెట్టిర్రు, మరి తమ్ముడు మహేష్ కుమార్, మహేశ్వర్ రెడ్డి. మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు పేరు పేరున ఉన్న వీళ్ళందరూ కూడా ఇది ఒక కమిటీ ఏర్పాటు చేసి అన్నీ చేస్తున్నాం. కానీ శ్మశాన వాటికను మాత్రం ఎవరం సరైన రీతిలో పట్టించుకుంటాం లేదని చెప్పి పెద్ద ఎత్తున రావడం జరిగింది. దీంట్లో ఏదైనా గరీబులు వచ్చినట్టయితే ఒక కమిటీ ఏది లేకుండా వీళ్ళు ఇష్టానుసారంగా తీసుకుంటున్నారన్న అపవాదాలు చాలా ఉన్నాయి. చాలా మటుకు బదలామై ఉన్నది మొత్తం ఈ శ్మశాన వాటిక. దీనికి ఇంతమంది కలిసి మేమందరం ఉన్నాము అని చెప్పి ఈనాడు.